యేసు ప్రభు ఎలా చనిపోయాడు? ఎందుకు చనిపోయాడు?
యేసుక్రీస్తు ప్రభు లేఖనాలను నెరవేర్చడానికి చనిపోయాడు.
హ్మ్.
ఆయన భూమి మీదకి వచ్చిందే, ఇప్పుడు గుర్తుపెట్టుకోండి, భూమి మీద చాలామంది మనుషులు పుట్టారు, పెద్దవాళ్ళు అయ్యారు, కొన్ని మంచి పనులు చేశారు.
హ్మ్.
చేసినటువంటి పనులను బట్టి వాళ్ళు దేవుళ్ళుగా గుర్తించబడ్డ వాళ్ళు ఉన్నారు.
హ్మ్. సో, అట్లా దేవుళ్ళు ఎవరెవరు చెప్పండి?
చాలామంది దేవుళ్ళు అంటే మనిషి అని అంటారు. వినండి వినండి ఏనంటే చాలామంది గుర్తించబడ్డ వాళ్ళు ఉన్నారు.
అట్లా ఎవరెవరు చెప్పండి దేవుళ్ళు?
వినండి, రాజశేఖర్ రెడ్డి గారిని కూడా దేవుళ్ళు అంటే మనిషి అంటారు.
ఓకే.
వినండి బ్రదర్, ఎన్టీ రామారావు గారిని కూడా దేవుళ్ళు అంటే మనిషి అని అంటారు.
ఓకే. హ్మ్. ఓకే.
ఎంతోమందిని అంటారు దేవుళ్ళు అంటే మనిషి అని.
ఓకే.
అయితే యేసయ్య దేవుళ్ళు అంటే మనిషి కాదు, మనిషిగా వచ్చినటువంటి దేవుడు అని దేవుని వాక్యం చెప్తోంది.
ఓకే. హ్మ్.
ఆయన పుట్టుకతోనే ఆయన ఉద్భవించిన వాడు కాదు, ఆయన ఉన్నవాడు పుట్టి భూమి మీదకి వచ్చాడు.
హ్మ్.
అంటే ఆయన వచ్చాడు భూమి మీదకి. ఏ పని మీద వచ్చాడు అంటే సర్వపాప పరిహారార్థం రక్త ప్రోక్షణం ఆవశ్యకం అని వేదం చెప్తోంది.
హ్మ్. హ్మ్.
తద్రక్తం పరమాత్మేన పుణ్యదాన బలియాగం అని కూడా వేదమే పరిష్కారం చెప్తోంది.
హ్మ్.
దాని అర్థం ఏంటంటే భూమి మీద ఉన్నటువంటి ప్రతి మనిషి పాపం చేసిన వాడే.
హ్మ్.
పాప క్షమాపణ కొరకు, అన్ని పాపాల క్షమాపణకు రక్తం కావాలి అని వేదం అడిగింది. ఋషులు అడిగారు, సర్వ పాప పరిహారార్థం, అన్ని పాపాలకు పరిహారం కలగాలి అంటే రక్త ప్రోక్షణం ఆవశ్యకం, రక్తం చిందించబడడం అనేది తప్పనిసరిగా జరగాలి.
హ్మ్. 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 హ్మ్.
తద్రక్తం, ఏ రక్తం గురించి మేము మాట్లాడుతున్నామో పరమాత్మేనా స్వయాన పరమాత్మునిది కావాలి.
హ్మ్. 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 హ్మ్.
అది కూడా పుణ్యదాన బలియాగం, ఎవడి బలవంతం వలనో జరగకూడదు, తనంతట తానుగా వచ్చి మరణించి రక్తాన్ని చిందించాలి.
హ్మ్.
అప్పుడు మాత్రమే మనిషికి పాపక్షమాపణ అని వేదం చెప్తోంది. మరి మీకోసం మీ వేదాల్లో రాయబడినటువంటి ఆ మాట నిజమైనప్పుడు మీకోసం రక్తం చిందించిన దేవుడు ఎవరున్నారు మీకు?
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. మా కోసం రక్తించి రక్తం చిందించే దేవుడు అవసరం లేదు.
రక్తం చిందించకుండా పాపక్షమాపణ లేదు అంటే మీరు వేదాలను నమ్మరా?
అవసరం లేదు. నేను చెప్తా. నే- నేను ఒక విషయం చెప్తా.
మీరు వేదాలను నమ్మరా?
ఒక్క నిమిషం. ఇప్పుడు మీ బైబిల్లో మీ దేవుడి గురించి రాసిందా అది? మీకు ఎట్లా తెలుసు అది?
ఉంది. ఎవరు? మీ శ్లోకాల్లోనే ఉంది.
నేను మీ యేసు ప్రభు గురించి అంటున్నా నేను.
నేనేమంటున్నాను అంటే మా యేసు ప్రభు మరణం వెనకనే మీ శ్లోకం అర్థం ఉంది అని చెప్తున్నాను.
ఉమ్. ఆ. ఓకే. మా శ్లోకం అర్థం అవసరం లేదు.
మీ శ్లోకం అర్థం సరే, మీకు పాపక్షమాపణ ఎలా దొరుకుతుంది?
సో మీ యేసు ప్రభు ఎందుకు చనిపోయాడు? ఓ, మీ యేసు ప్రభు వల్ల దొరుకుతుందా?
మీ అవును, ఖచ్చితంగా యేసుక్రీస్తు ప్రభు వల్ల. ఎందుకంటే వినండి, ఎందుకంటే వినండి బ్రదర్, మీకు ఒక విషయం చెప్తాను వినండి,
ఓకే. ఆ, మేము పుట్టకముందే మీ యేసు ప్రభు చనిపోయిండు. ఉమ్.
మీకు ఒక విషయం చెప్తాను వినండి.
చెప్పండి.
క్రీస్తు పుట్టుక మరణం అనేది అనుకోకుండా ఇద్దరు కలిస్తే జరిగింది కాదు, భార్యాభర్తలు కాపురం చేయటం వల్ల కలిగింది కాదు.
ఉమ్. ఉమ్. ఓకే.
లేఖనానుసారంగా భూమి మీదకు వచ్చినటువంటి దేవుని కుమారుడైన భూమి మీద మొట్టమొదటి ఆది మానవులు అవ్వగా ఆదాముగా ఈ ఆదాముగా పిలువబడినటువంటి ఇద్దరు వ్యక్తులు భూమి మీద ఉన్నప్పుడే ఆయన స్త్రీ సంతానంగా కేవలం కన్య గర్భంలో నుంచి బయటకు వస్తాడని బైబిల్ మొదటి వాక్యంలోనే మొదటి మొదటి అధ్యాయం మొదటి ఆది కాండం మూడో అధ్యాయంలోనే రాయబడి ఉంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
లేఖనాలను నెరవేర్పు సమయం పూర్తయినప్పుడు క్రీస్తు భూమి మీదకి వచ్చారు.
ఓకే.
మీరు గుర్తుపెట్టుకోండి, కాలము రెండుగా మారినప్పుడు కాలాన్ని రెండుగా విభజించే సమయానికి క్రీస్తు శరీరధారిగా భూమి మీదకి వచ్చారు.
ఉమ్. ఉమ్.
ఎందుకు వచ్చారయ్యా అనంటే పాపం అనే స్వభావం ప్రతి మనిషిలో ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ నేను సింపుల్గా చెప్తాను, ఎవరైనా అందమైన అమ్మాయిని చూడగానే కావాలి అనిపిస్తుంది మనిషికి.
ఉమ్. ఉమ్.
ఆ స్వభావాన్ని పాపం అంటుంది బైబిల్.
హ్మ్.
ఏదైనా ఒక ఇతరుల వస్తువైనా సరే అద్భుతంగా కనపడితే నేను తెచ్చుకోవాలి అనిపిస్తుంది మనసుకి, ఆ స్వభావాన్ని పాపం అంటుంది.
హ్మ్. హ్మ్.
నీ క్షేమం కోసం ఎవరినైనా నాశనం చేయడానికి సిద్ధపడే వ్యక్తిత్వం ఉంటుందే, దాన్ని పాపం అంటుంది.
హ్మ్. హ్మ్.
ఈ స్వభావం అనేది భూమి మీద మతాలతో సంబంధం లేకుండా ప్రతి మనిషిలోనూ ఉంది.
హ్మ్.
అయితే ఈ స్వభావం నుంచి మనిషిని విడిపించడం కొరకు రక్త ప్రోక్షణ జరగాలి అని మన వేదకాలపు ఋషులు కూడా అడిగారు.
హ్మ్. సో అది యేసుప్రభు చేయడం జరిగింది.
అంతవరకు ఎందుకు? అది క్రీస్తు చేయడానికి వచ్చారు భూమి మీదకి.
ఓకే, అది చేయడానికి రావడం జరిగింది.
ఆయన ఆయన ఎవరు బలవంతంగా చంపలే.
సో ఇప్పుడు మా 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 పాపాలు కూడా కడిగాడు.
మీకు ఒక విషయం చెప్తాను, క్రీస్తు క్రీస్తు మీ పాపం ఏంటి?
ఓకే. ఆ!
భూమి మీద ఎవరి పాపాలనైనా క్షమించగలిగినటువంటి బలియాగం అక్కడ మాత్రమే జరిగింది.
ఓకే.
ఆయన నామం ద్వారానే రక్షణ, వేరే నామం ద్వారా ఎవరు కూడా పరలోకానికి వెళ్ళరు అని స్పష్టంగా దైవ గ్రంథం చెప్తా ఉంది.
హ్మ్. హ్మ్. సో మీ అందరి పాపాలు కడిగిండు.
మాయ కాదు, యేసుక్రీస్తు ప్రభు క్రైస్తవుల కోసం రాలేదు, భూమి మీద ఉన్నటువంటి ప్రతి మనిషి కోసం వచ్చాడు.
ఓకే. హ్మ్. హ్మ్.
ఇక్కడ చేయాల్సింది ఏంటంటే, ఇక్కడ మెడిసిన్ ఉంది,
ఓకే. హ్మ్.
రెడ్ రెడ్మిసివిర్ ఇంజక్షన్లు కనిపెట్టారు, మీకు గుర్తుంది కదా కరోనా వచ్చినప్పుడు.
అవును. అవును. అవును.
అవి అందరి కోసం, ఒక్కడి కోసం కాదు.
హ్మ్. ఓకే.
అది ఎవడైతే తీసుకున్నాడో వాడు బతికాడు ఆ టైంలో.
హ్మ్.
యేసుక్రీస్తు ప్రభు రక్తం కూడా ప్రతి మనిషి కొరకు సజీవంగానే ఉంది.
హ్మ్. ఓకే.
అది మీరు తీసుకుంటారా లేదా అనేది మీ ఇష్టం. మీరు నమ్మలేదు.
హ్మ్.
యేసుక్రీస్తు ఏంటి రెండు వేల సంవత్సరాల క్రితం నా కోసం చచ్చిపోవడం ఏంటి, నా నా పాపం ఎందుకు పోద్దే అని ఆయన చచ్చిపోవడం ఏంటి అని మీరు తిరస్కరించారు.
హ్మ్. సరే, యేసుప్రభు ఎప్పుడు పుట్టాడు?
యేసుక్రీస్తు ప్రభు క్రీస్తు శకం మొదటి సంవత్సరంలో కావచ్చు, లేకపోతే అంతకంటే రెండు సంవత్సరాల ముందు కావచ్చు యేసుక్రీస్తు ప్రభు పుట్టారు.
యేసుప్రభు ఆ! ఓకే. డన్. క్రీస్తు శకం, క్రీస్తు పూర్వం అనేవి ఇప్పుడు ప్రెజెంట్ ఉన్నాయా?
ఉన్నాయి, ఇప్పుడే ఉన్నాయి. మరి ఏమని పిలుస్తున్నారు? మీరు ఏమంటున్నారు?
ఓకే.
ఇదేంటిది? ఏడి అంటే ఏంటి?
హ్మ్.
బీసీ అంటే ఏంటి?
ఓకే.
మీరు ఏమని పిలుస్తున్నారు మరి ఇప్పుడు?
హ్మ్.
ఇది క్రీస్తు శకం కాదా?
హ్మ్.
క్రీస్తు పుట్టిన దగ్గర నుంచి కాలం క్రీస్తు శకంగా పిలువబడింది.
ఓకే.
క్రీస్తు కంటే ముందున్న కాలం అంతా కూడా క్రీస్తు పూర్వంగా పిలువబడింది.
సో ఐక్యరాజ్య సమితి అవన్నీ లేవని చెప్పి చెప్పింది కదా ఐక్యరాజ్య సమితిలో.
మీ ఇప్పుడు మీరేమంటున్నారు? ఎవడు చెప్పాడు? ఎవడు చెప్పాడు? వాట్సాప్ యూనివర్సిటీలో బత్తాయిలు చెప్తే విన్నారా మీరు?
ఓకే. ఆ!
ఇప్పుడు లలిత్ కుమారా? లలిత్ కుమార్ అలా ఏం లేదండి. ఇప్పుడు సామాన్య శకం, సామాన్య శకానికి ఎవడు సామాన్యం? ఎవరు?
హ్మ్.
ఏ సామాన్యకు ముందు ఏ సామాన్యకు అవతల?
హ్మ్.
అలా రాయండి బుక్లో, అలా రాయండి మీరు సామాన్య శకం అని. నీ గవర్నమెంట్ ఒప్పుకుంటుందేమో, నీ బీజేపీ గవర్నమెంట్ ఒప్పుకుంటుందేమో.
సో మీ బీజేపీ గవర్నమెంట్ ఒప్పుకుంటుందేమో అంటున్నారు కదా ఇప్పుడు మీరు.
అవును
సో మీ రెండో అన్నయ్య కూడా బీజేపీ కదా, హిందువా క్రిస్టియనా?
అవును, మా ఆయన ఆయన పక్కా క్రిస్టియన్.
ఓకే.
ఆయన నరేంద్ర మోడీని నమ్ముతున్నాడు, దేశాన్ని ఏదో బాగు చేస్తాడని.
హ్మ్. ఓకే.
ఆ విషయంలో నాకు మా అన్నయ్యకి అభిప్రాయ భేదాలు ఉన్నాయి.
ఓకే.
ఆయన నా రక్త సంబంధి ఆయన.
హ్మ్.
అలా అని చెప్పి బీజేపీని బీజేపీ ఏం చేసినా నేను వెనకేసుకురాను. నా పోరాటం మతోన్మాద శక్తులను ప్రోత్సహించే బీజేపీ మీదే. మా అన్నైనా ఒకటే నాకు, బీజేపీలో నరేంద్ర మోడీ గారైనా ఒకటే నాకు.
ఓకే. హ్మ్. ఓకే. సో
జోహార్ శ్రీరామ్. మీ అందరి డిమాండ్ ఏంటంటే, మేమందరూ జై శ్రీరామ్ అంటుంటే బలిసి కొట్టుకుంటున్నావా నువ్వెందుకని జోహార్ శ్రీరామ్ అంటున్నావు అనేది మీ అందరి ఆలోచన.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేనేమంటానంటే, ఒక మనిషిగా పుట్టి మనిషిగా పెరిగి వివాహం చేసుకుని ఇద్దరు బిడ్డలను కని చనిపోయేటప్పుడు సరయూ నదిలోనికి వెళ్ళి ఆత్మహత్య చేసుకుని చనిపోయాడు శ్రీరాముడు.
హ్మ్. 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 హ్మ్.
మళ్ళీ అలా చనిపోయినటువంటి శ్రీరాముడు మళ్ళీ తిరిగి బయటకు వచ్చినట్లుగా కానీ మరొక జన్మ ఎత్తినట్లుగా కానీ రామాయణంలో ఇక రాయబడలేదు.
హ్మ్. హ్మ్.
చనిపోయినటువంటి వ్యక్తులను గౌరవిస్తూ దేశం కోసం పోరాడిన వారినైనా, జాతి కొరకు విమోచన కొరకు పోరాడిన వారినైనా, రాజులనైనా జోహార్ అంటాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
జోహార్ శ్రీరామ అన్నాను, తప్పే ఉంది అందులో?
హ్మ్. ఓకే. జోహార్ శ్రీరామ్ అన్నారు కదా మీరు.
ఓ సూపర్.
జోహార్ యేసుప్రభు అని రాసుకోవచ్చు కదా!
ఆయన మరణించి తిరిగి లేచాడు కదా, సమాధి దగ్గరికి తీసుకెళ్తాను, సమాధిలో లేడాయన.
అవ్వా! ఓకే.
రెండు వేల సంవత్సరాలుగా ఆ సమాధి ఖాళీగానే ఉంది.
హ్మ్.
మీరు అక్కడికి వెళ్ళండి, ఆయన ఇక్కడ లేడు, లేచి ఉన్నాడు అని మూడో రోజే అక్కడ బోర్డు పెట్టారు.
ఓకే. ఓకే.
రోమా గవర్నమెంట్ ఆయన చంపింది మామూలు వాళ్ళు కాదు.
హ్మ్.
ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమై ప్రపంచ దేశాలను పరిపాలించి ఎవరైనా, అవును ఆయన ముందే చెప్పాడు కదా, నా ప్రాణాన్ని తీయడానికి ఎవరికీ అధికారం లేదు, నా ప్రాణాన్ని నేనే పెడుతున్నాను, ఆ ప్రాణాన్ని మళ్ళీ నేను తీసుకుంటాను అని చెప్పాడు యేసుక్రీస్తు ప్రభు.
సో, చంపేస్తే మళ్ళీ లేచిండు. అది మీ యేసుప్రభు. ఓకే. హ్మ్. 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 ఓకే.
ఎన్నో రోజు తిరిగి లెగుస్తానని చెప్పాడు, మూడో రోజు తిరిగి లేస్తానని చెప్పాడు.
ఓకే. మూడో రోజు లేచిండు.
మూడో రోజు ఆ బండ దొర్లించి చూసేసరికి లోపల ఆయన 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 ఒంటి మీద కట్టిన బట్టలు తప్ప ఏమీ లేవు.
హ్మ్.
సమాధి ఈ ఈ ప్రపంచ చరిత్రలో సమాధికి తాళాలేసి, సమాధికి సంకెళ్ళేసి సైనికులు కాపలా ఉన్న సమాధి ఏదైనా ఉందంటే యేసుప్రభు సమాధి.
హ్మ్. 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 ఓకే.
రోమా సైనికులు రాత్రి పగళ్ళు కాపలా ఉన్న ఆ సమాధిలో ఆయన లేడు.
హ్మ్. ఓకే. ఇప్పుడు యేసుప్రభు మిమ్మల్ని కాపాడుతుండు.
అవును, మిమ్మల్ని కూడా ఆయనే కాపాడతాడు.
ఓకే. యేసుప్రభు గురించి మీరు చచ్చిపోతుర్రు.
మే యేసుక్రీస్తు ప్రభువే మిమ్మల్ని కూడా కాపాడేది.
ఓకే. నేను నమ్మను గానది.
మీరు నమ్మకపోయినా పర్లేదు, కానీ అది వాస్తవం.
సో, ఇప్పుడు మీరు అన్నారు ఇప్పుడు మీరు అన్నారు యేసు ప్రభు గురించి నాకిష్టం, నేను గొంతు కోసుకోమన్నా కోసుకుంటా అన్నారు.
అవును, యేసుక్రీస్తు ప్రభు కోసం ఒకవేళ ఆయన గొంతు కోసుకోమని చెప్తే కోసుకుంటాను, ఒకవేళ అది ఆయనకి ఇష్టమైతే.
గొంతు కోసుకుంటారా? హ్మ్.
అయితే బైబిల్ ఏమంటుంది అంటే, వినండి, మీరు ఆయన రాడు అని మీరు అనొద్దు బ్రదర్.
ఓకే. ఆయన రాడు కాబట్టి ఈయన కోసుకోలేడు కాబట్టి. ఓకే.
ఒకవేళ ఆయన ఎదురైతే తట్టుకునే శక్తి మీకుండదు, మీ వల్ల కూడా కాదు.
ఓకే. హ్మ్.
ఎప్పుడు దేవునితో పరాచకాలు అసలు ఆడకూడదు.
హ్మ్.
ఎందుకంటే దేవుని శక్తిని మీరు కళ్ళారా, నేను శ్రీరాముడిని కళ్ళారా చూశాను బ్రదర్, మా ఇంటి పక్కనే పెరిగాడు, నిజంగా ఆయనే దేవుడు, సృష్టి చేసేటప్పుడు చూశాను అన్నట్టు మాట్లాడకండి.
హ్మ్. హ్మ్.
భూమి మీద ఏ ఒక్కడు కూడా దేవుణ్ణి కళ్ళారా చూడలా.
కానీ మేము అట్లా చెప్పుకోవట్లే.
వినండి బ్రదర్, వినండి.
ఇప్పుడు మీరు మీరు ఇంటర్వ్యూలో కూడా నువ్వు నేను అని మీరు సపరేట్ చేసే మాట్లాడుతున్నారు.
అయితే విషయం ఏంటంటే డెఫినెట్గా, ఎందుకంటే
నేనైతే యాంకర్గా నేను అసలు చేయలే. ఆయన చేసిన తర్వాత నేను మాట్లాడుతున్నా.
ఇప్పుడు విషయం ఏంటంటే నా భార్యకి నేనే భర్తనని చెప్పాలి.
హ్మ్. హ్మ్.
నేను చెప్పుకోను అంటే ఎట్లా?
హ్మ్.
ఆవిడ నా భార్య, నేనే భర్తని.
సరే. మీ మీ నాన్న క్రిస్టియన్స్‌గా ఎప్పుడు చేంజ్ అయ్యిండు?
మేము పుట్టకముందే బ్రదర్, మేము పుట్టకముందే.
మీ మీరు పుట్టక ముందుకే మత మార్పిడి జ జ ఓకే.
మత మార్పిడి కాదు, ఆయన హృదయాన్ని మార్చుకున్నాడు.
ఓకే.
నేను ఒక విషయం చెప్తాను.
హ్మ్.
ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, ఎందుకంటే ముందే గవర్నమెంట్ ఉంది, ఎలా మారింది?
హ్మ్. బీఆర్ఎస్.
ప్రజలు మార్చారు కదా, అవును కదా.
అవును. హ్మ్.
చాలామంది ప్రైవేట్ స్కూళ్ళలో చదివే వాళ్ళు శ్రీ చైతన్య లేకపోతే నారాయణ నారాయణలకు వెళ్ళాలని ఇష్టపడుతూ ఉంటారు.
హ్మ్.
గవర్నమెంట్ స్కూల్స్ నుంచి అటు పంపిస్తూ ఉంటారు.
హ్మ్.
స్కూల్స్ మార్చుకుంటుంటారు కదా.
అవును.
జాబ్ ఇప్పుడు మీ దగ్గర తమ్ముడు పనిచేస్తున్నాడు, మీరు ఇరవై వేలు ఇస్తున్నారు, బయట నేను యాభై వేలు ఇస్తానని చెప్తా.
అవును. ఆ! ఆ!
ఇరవై వేల యాభై వేల అనుకున్నప్పుడు యాభై వేల సూపర్గా కనపడితే నా దగ్గరకు వస్తాడు. శివ స్టూడియో కాస్త సిఎండిఎఫ్ ఛానల్ అవుతుంది.
Okay. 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 Okay.
మార్చుకునే హక్కు ఎలా ఉందో వినండి Brother, అభిప్రాయాన్ని ఎవరైనా మార్చుకోవచ్చు.
Okay. Okay. హ్మ్. ఓకే.